హాయ్ యువర్స్, అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. Welcome to Hasini Sudha Aryan channel. నేను మీ హాసిని సుధాకర్. ఇప్పుడు వచ్చేసి నా జర్నీ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను జర్నీ కోసమని మొత్తం ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఇంట్లోనే ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా ఫుడ్ అనేది ఏం ప్రిపేర్ చేస్తానో చూడండి. ముందుగా నేను లెమన్ రైస్ ప్రిపేర్ చేస్తాను. అంతేకాకుండా చపాతీలు, అందులోకి బంగాళదుంప కుర్మా, రైసు, అలాగే పెరుగు ప్యాకెట్ ఒకటి పెట్టుకున్నానండి. పిల్లలకు కావాల్సిన నేను స్నాక్స్ కూడా ఇంట్లోంచి పట్టుకెళ్తాను. అక్కడ ఏమి ఇంకేం తీసుకో. చపాతీలు చేసుకున్నాను కదండి, ఆ చపాతీలు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కవర్లోకి రౌండ్గా చుట్టేసుకున్నాను. కాయింది పెట్టుకుని నేను ప్యాకింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇలా ప్యాక్ చేసుకోవాలి, స్టోరేజ్ అనేది ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. అందుకే ఇలాగా చపాతీలు అనేవి చేసేసుకుని ఇలాగా రౌండ్ రౌండ్ చుట్టేసి ప్యాక్ చేసుకున్నాను. అంతేకాకుండా దోశ కూడా వేసుకున్నానండి. మార్నింగ్ సిక్స్ కల్లా బయలుదేరుతున్నామని ఇంట్లో అయితే టిఫిన్ తినలేదు, అక్కడ తింటారు కాబట్టి నేను దోశ కూడా నేను ప్యాకింగ్ చేసేసుకున్నాను. ఇలాగా ప్యాకింగ్ చేసేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకున్న స్నాక్స్, అలాగే పిల్లలకి వాటరు, అలాగే కర్రీస్ అన్నీ పెట్టుకున్నాను. అన్నీ రెడీ చేసుకున్నా కదా, రెడీ చేసుకున్నాక పక్కన చూడండి హవ్య రెడీ అవుతుంది. హవ్య రెడీ అయిపోయాక అవి కూడా సర్దేసి పెట్టేసుకున్నామండి. సర్దేసుకుని అన్నీ తీసుకుని ట్రైన్ రైల్వే స్టేషన్ అయితే వచ్చేసి ట్రైన్ ఎక్కేసామండి. ఒక సిక్స్ థర్టీ కల్లా ట్రైన్ అనేది బయలుదేరిపోయింది. అసలు మేము హిందూపూర్ నుంచి అలాగే రాజమండ్రి టికెట్లు చేసుకోవాలి. అది టికెట్లు అవ్వక మళ్ళీ బెంగళూరు నుంచి చేసుకున్నామండి. బెంగళూరు లెవెన్ థర్టీకి లెవెన్ థర్టీ కాబట్టి మేము ఇక్కడ నుంచి సిక్స్ బయలుదేరితే కన్నా అక్కడ లెవెన్ థర్టీకి చేరుకోలేమని ప్యాసింజర్ బండి ఎక్కేసామండి. ఇలా ఎక్కేసి ఒక ట్రైన్ అనేది చేంజ్ అయ్యి తర్వాత ఆ ట్రైన్కి అయితే మేము ఎక్కేసి బయలుదేరిపోయాము. ఇప్పుడైతే బెంగళూరు వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయి వెళ్తున్నామండి. మేము ముగ్గురమే వెళ్తాము. మమ్మల్ని అక్కడ బెంగళూరులో దిగబెట్టడానికి మా హస్బెండ్ వస్తున్నారండి. పక్కన మా పిల్లలు లాలీపాప్స్ అనేది తింటూ ఉన్నారు. ట్రైన్ నుంచి మెట్రోకి వచ్చి రెండు మెట్రోలు మారేసి ఇక్కడ కృష్ణరాజపురం వచ్చామండి. వచ్చాక వీళ్ళిద్దరికి ఇక్కడ నేను టిఫిన్ అనేది పెట్టాను కదండి, ఆ టిఫిన్ కూడా తినిపించేసాను దోశ అనేది. ఎందుకంటే అప్పటికి టెన్ అయిపోయిందండి, ఆకలేస్తుందంటే ఇద్దరికి కృష్ణరాజపురంలోని టిఫిన్స్ అనేది తినిపించేసాను. తినేసి ఇలా చిక్కీలు తీసుకున్నారు. చిక్కీలు తీసుకుని తింటున్నారండి. పక్కన అవ్యాన్ అయితే వాళ్ళ డాడీ చూడండి ఎలా రెడీ చేసేసుకుంటున్నారో. అది ఇన్షర్ట్ వేయాలంట, దానికి బెల్ట్ పెట్టారు. బెల్ట్ కూడా బెల్ట్ అనేది పెద్ద బెల్ట్ రౌండ్ చుట్టేసి రెండు రెండు రౌండ్లు చుట్టేసి పెట్టేశారు. అది చూడండి ఇన్షర్ట్ అనేది ఎలా సర్దుకుంటున్నారు ఫొటోస్ దిగడానికి వాళ్ళ డాడీ తోటి. వాళ్ళ డాడీని హవ్య చూడండి, వెళ్ళొద్దు డాడీ ఇంటికి వచ్చేసాయి, వెళ్ళొద్దు మన ఇద్దరం వెళ్ళిపోదాము అని అంటుంది. ఎంత క్యూట్గా బతిమాలుకుంటుందో వాళ్ళ డాడీని. వాళ్ళ డాడీ అయితే మమ్మల్ని అందరిని ట్రైన్ ఎక్కేస్తారని ట్రైన్ వచ్చింది, ట్రైన్ ఎక్కిచ్చేసారు. వాళ్ళ డాడీ అయితే ఇంటికి వెళ్ళిపోయారండి. అక్కడి నుంచి వెళ్ళాలంటే ఇంకా two hours three hours journey అనేది చెయ్యాలి మళ్ళీ అతను. ఇలాగైతే మమ్మల్ని ఎక్కిస్తారండి. మేమైతే ట్రైన్లో ఉన్నాము. చూడండి అసలు రద్దీ లేదు, ఖాళీగానే ఉన్నాయి. నైట్ అంతా జర్నీ ట్రైన్లో గడిచిపోయిందండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా ట్రైన్ దిగేసాము. అలాగే దిగిన వెంటనే బస్సు అనేది వచ్చిందని బస్సు ఎక్కేసి మేమైతే రామచంద్రపురం వెళ్తున్నాం. రామచంద్రపురం నుంచి మళ్ళీ ఇంకో బస్సు అనేది ఎక్కాలండి.
అదే బస్సు అయితే చాలా ఖాళీగా ఉంది మార్నింగ్ టైం కాబట్టి. ఈ ఫ్రీ బస్సు వల్ల బస్సు అనేది అసలు ఖాళీ ఉండలేదంటండి. మార్నింగ్ టైం కాబట్టి ఖాళీగానే ఉంది. మా జోషికి హవ్యకతే నిద్ర వచ్చేస్తుందండి. పక్కన ట్రైన్ అనేది దగ్గరికి వచ్చేసాము. రాజమండ్రి వచ్చేసామని వాళ్ళిద్దరిని లెగ్గొట్టేసానండి త్రీ థర్టీ కల్లా. అందుకు వాళ్ళకి బస్సు ఎక్కాక నిద్ర వచ్చేస్తుంది. పక్కన హవ్యనైతే పడుకోద్దన్నాను. ఫ్రీ బస్ అనేది టికెట్ ఇలా ఉందండి. ఫ్రీ బస్ ఎక్కాం కదండి, మా ఇద్దరికి ఫ్రీయే తీసుకున్నారు ఆధార్ కార్డు వల్ల. మాకు అమౌంట్ అనేది తీసుకోలేదని మీకు చూపిద్దామని ఒకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా బస్సు ఎక్కేసాం కదా, ఇంటికైతే మేము వచ్చేసామండి. పిల్లలు కూడా రెడీ చేసేసి ఫ్రెష్ అప్ చేస్తే ఇక మా చెల్లెల పాప అండి టీవీ చూస్తున్నారు బొమ్మలు కూర్చుని మొత్తం ముగ్గురుని. ఈ విధంగా వచ్చేసి మాతో ఫ్రెష్ అప్ అయిపోయి అలాగే టిఫిన్లు కూడా చేసేసామండి. మేము వచ్చామండి. అలాగే మా అక్క వాళ్ళు మా చెల్లి వాళ్ళు వచ్చారండి. వాళ్ళందరూ వచ్చారండి. తాటికర్రలు అనేది వేస్తుంది. ఇలాగ ముఖ్యంగా నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే మేము ఉన్న దగ్గర తాటికర్రలు అనేది దొరకవు. అందుకు మా అమ్మని అడిగి ఉంచానండి. మా కోసం అనేది అప్పటికప్పుడు వేడి వేడిగా వేస్తుంది. మేము ఉండే చోట మెత్తలు గట్ట దొరకవని మా కోసమని ఇచ్చుకున్నదండి. వాళ్ళైతే నా దేవనాథులో తినరు, మేము తినేస్తాము. అది కూడా పిల్లలకి నాకునే మా నలుగురికి. ముందు అయితే నేను అవి తీసుకున్నాను కదండి, ప్రాన్స్ అవి తీసుకున్నా కదా, మసాలా కలిపి పెట్టేసుకుంటున్నాను. అంతేకాకుండా మెత్తలు కూడా మసాలా కలిపి పెట్టుకున్నా కదా, అవి ఫ్రై చేసేసుకుంటున్నాము. డీప్ ఫ్రై అని తీసేసుకుని అవి అలాగే కూర్చుని తినేసామండి. మా పిల్లలు పక్కన చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఆయేస్తానా ఎప్పుడెప్పుడు తింటామని. అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి మెత్తలు కూడా. మీకు ఎవరికైనా తెలుసా ఈ మెత్తలు అనేది ఎలాగ ఫ్రై చేసుకుంటే బాగుంటాయా, అలాగే కర్రీ వండుకుంటే బాగుంటాయని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా నేను మెత్తలు అనేది వేస్తున్నాను, డీప్ ఫ్రై అని చేస్తున్నానండి. ఓ పక్కన మా పిల్లలు చూడండి, ఓ పక్కన నేను వేస్తుంటే వాళ్ళు ముగ్గురు కూర్చుని తింటున్నారు. అది కూడా మేము లోన్ కట్టుకెళ్ళట్లేదండి, బయట కూర్చుని తింటున్నాము. ఎందుకంటే వాళ్ళు పూజ చేసుకుంటున్నారు కాబట్టి బయట వండుకుని బయట కూర్చుని తినేస్తున్నాము. ఓ పక్కన మా చెల్లి వాళ్ళ పిల్ల వీళ్ళు గొడవ గొడవ అండి. ఓ పక్కన వచ్చేసి అయితే మా తాటిగారులు కూడా అమ్మ వేసేసింది. చూస్తున్నారు కదా ఎన్ని వేసిందో, చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ తాటిగారులు అనేది ఎవరికి తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. తాటికాయలు కూడా అయిపోవచ్చుందండి. మొత్తం చివరి అవన్నీ వేస్తుందమ్మా. చూస్తున్నా కదా, బూర్ల కింద వేసుకోవచ్చు, అలాగే గారెల కింద వేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా ఇష్టము. తర్వాత వచ్చేసి ఎంత అయిపోయాక డాడీ కూడా మటన్ అన్ని అట్టుకొచ్చారండి. ఏం తీసుకురానంటే మటన్ తీసుకురమ్మన్నానని. మటన్కి కావాల్సిన ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, అలా కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా. ఇంట్లోనే మసాలా అనేది ప్రిపేర్ చేసుకుని ప్యాకెట్లు అనేది వేయమండి ఎప్పుడు. నేను చెప్తాను కదా ముందు వీడియోస్లో అన్నింటిలోని. కారం కూడా తీసుకున్నానండి. ఇలా తీసుకుంటాను. స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు అనేవి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలతో పాటు అన్నీ మసాలా అన్నీ వేసినప్పుడు వేసేస్తే అవి మొత్తం మెత్తగా అయిపోతాయి కాబట్టి ముందుగానే వేపేసుకు పక్క పెట్టుకుని తర్వాత వేసుకోవాలండి. ఇలా వేపేసుకున్నా కదా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా అందులో వేసేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. బాలింతరాలు కూడా సేమ్ ఇలాగే వండుతారు. కానీ అవి కొంచెం కీమా ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తారు. ఇలాగైతే చాలా చాలా బాగుంటుంది. మంచి హెల్తీ కదండి ఎల్లుల్లిపాయలు వేయడం వల్ల. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదా, ఇలా వేసుకున్నాక అన్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని బాగా మగ్గించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పచ్చివాసన పోయింది కదండి. ఇలా పచ్చివాసన పోయాక అందులోకి మనం చేసుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా కూడా అందులో వేసేసుకోవాలి. ఇలాగా మీకు మసాలా తగ్గట్టుగా మీ కారం తగ్గట్టు కూడా మసాలా యాడ్ చేసుకోవచ్చండి. మేము ఎక్కువ తింటాం కాబట్టి నేను ఎక్కువే యాడ్ చేస్తాను మసాలా అనేది. అది కూడా బాగా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూడండి, ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయింది కదా, అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న మసాలా అంతా మా పచ్చివాసన పోయింది కదా, అప్పుడు దాకా ఫ్రై చేసుకున్నాక మన మటన్ ముక్కలు ఉన్నాయి కదండి, వాష్ చేసి పెట్టుకున్న వాటిని ఇప్పుడు అందులో వేసేసుకోవాలి. అవి కూడా చాలాసేపు అనేది లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. అప్పుడైతే మటన్ బాగా ఉడుకుతుంది. ఇలా బాగా మగ్గించుకున్నాం కదా, మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆయిల్ అనేది పైకి తెలియంది కదా, వాటర్ అనేది మొత్తం ఇంకిపోయింది కదండి. అప్పుడు దాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు వచ్చి కారం యాడ్ చేయాలండి. ఇదంతా ప్రాసెస్ అయిపోయాక లాస్ట్లో కారం యాడ్ చేసుకోవాలి. నేను కారం అయితే టూ స్పూన్స్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఇలా కారం యాడ్ చేసుకు ఉప్పు కూడా వేసుకుని పసుపు వేసుకుని అదంతా మగ్గించుకున్నాను. అంతేకాకుండా వెల్లుల్లిపాయ రెబ్బలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుంటున్నానండి. వేసుకుని బాగా మగ్గించుకోవాలి వాటిని. ఇలా మగ్గాక అప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది మగ్గేదాకా వాటర్ అనేది వేయకూడదు. ఇప్పుడు టేస్ట్ సరిపడగా మీరు ఎంత ఉప్పు అనేది తింటారో దాని తగ్గట్టుగా వేసుకున్నాక అదంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో అనేది. అది పక్కన అవుతుంది కదండి, పక్కన అక్క చేస్తుంది, ఓ పక్కన నేను చూడండి. అవి మా అక్క వచ్చేసి స్వీట్ కార్న్ అనేది ఉడకబెట్టించిందండి. అవి కూర్చుని చూస్తా మా అక్క వండేది వీడియో తీసుకుంటాను, అక్కడ కూర్చుని తింటా చేస్తున్నానండి. నేనేం చేస్తున్నాను అనేది అక్క వీడియో తీస్తుంది. తీసాక ఇలాగా ఇలా చేస్తున్నాను కదండి. నాకు ఇంటికి వస్తే ఫుల్ రెస్ట్, అవ్యత కూడా నాకు అంత తలకాయ నొప్పి ఉండదని ఇంటికాడ అయితే నేను ఒక్కదాన్ని ఉంటా కాబట్టి అన్నీ నేనే చేసుకు. ఇక్కడ అలా కదా, అక్క వచ్చింది, చెల్లి వచ్చింది. బాగా మగ్గించుకున్నాం కదండి. చూడండి బాగా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గాక అందులోకి గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు కుక్కర్ మూత అనేది పెట్టుకోవాలి. ఒక మూడు నుంచి ఒక ఐదు విజిల్ దాకా విజిల్స్ అన్ని పెట్టుకోదండి. అది కూడా మనకి లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అప్పుడైతేనే ముక్క బాగా మెత్తగా ఉడుకుతుందండి. గట్టిగానే సాగుతుంది కదండి, అలా రాకుండా మెత్తగా ఉడుకుతుంది. వెల్లుల్లిపాయ రెబ్బలు వేసే కాబట్టి టేస్ట్ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి మటన్ కర్రీ అనేది.
ఈ విధంగా వేసుకున్నాం కదా, పెట్టేసుకున్నాక ఇప్పుడు విజిల్స్ అనేది వచ్చడం స్టార్ట్ అయిందండి. ఇలా విజిల్స్ అనేది ఒక ఫైవ్ విజిల్స్ దాకా రావాలి. నేను ఒక రెండే చూపించాను మీకు, ఫైవ్ విజిల్స్ దాకా రావాలి. అది కూడా మంటని లో ఫ్లేమ్ పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇలాగా విజిల్స్ అనేది వచ్చింది కదా, స్టవ్ ఆఫ్ చేసాము. అది కూడా బాగా కుక్ అయిపోయింది. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది కదా, గ్రేవీ గ్రేవీగా చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. బయట కొనే మసాలాలు వాడే కన్నా ఇంట్లో చేసుకున్న మసాలా వాడితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ గ్రేవీగా వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ప్లేట్లు వేసి టేస్ట్ అనేది చూస్తున్నానండి, మీరే చూడండి. ఈ పక్కన ఒక అక్క ప్లేట్లు వేసి అనేది ఇచ్చిందండి నాకు. అది కూడా ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూస్తున్నాను. వేడి వేడి కాలిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ ప్రకారంగా మీరు చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తుంది. ఈ వీడియో నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నా ఛానల్ అనేది మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.